Hi hello, welcome back to Medhas BN TV. ఈరోజు అయితే మనం గుండుమల్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే బయట పరిసరాలు ఈ విధంగా ఉన్నాయండి. సో లోపలికి వెళ్ళే ముందు ఫస్ట్ మనం పరిసరాలను అయితే గమనిద్దాము. మనకి గ్రీనరీ చాలా బాగుందండి. ఇది ఎంట్రన్స్. ఇంకా లోపలైతే మనకి ఈ విధంగా ఉంది. బయట మొక్కలు అయితే ఈ విధంగా పెట్టారండి. ఇక్కడ దేనికోసం వెళ్ళాలి? ఇక్కడ దేనికోసం వెళ్ళాలి పైనకి? ఇక్కడైతే పైన వాష్రూమ్స్ ఉన్నాయంటండి. ఇక్కడ పైన ఎంత గ్రీన్గా చల్ల గాలి వస్తుంది. ఇక్కడైతే ఈ విధంగా ఉందండి.
ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి మనకి. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మీ హాస్పిటల్ అయితే మేము మొత్తం తిరిగి చూసాము. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. చాలా బాగుంది హాస్పిటల్. అండ్ పేషెంట్స్ కానీ క్యూలో వెళ్తున్నారు, ఇంకా ప్రెగ్నెన్సీ లేడీస్ ఒకవైపు క్యూలో వెళ్తున్నారు. చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు మేడం.
Thank you అండి, ధన్యవాదాలు.
మేడం, మీ పేరు, మీ ఇంట్రడక్షన్ చేసుకోండి మేడం.
నా పేరు డాక్టర్ కిష్టమ్మ అండి. నేను పిహెచ్సి గుండుమల్లో గత 1.5 ఇయర్ నుండి పనిచేస్తున్నానండి.
మేడం, మీరు ఈ హాస్పిటల్లో ఏ సర్వీస్ అందిస్తున్నారు మేడం?
ఇప్పుడు గుండుమల్ గవర్నమెంట్ హాస్పిటల్లో మేము ప్రతి నేషనల్ ప్రోగ్రామ్స్ అని ఉంటాయండి. దానికి సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్ కూడా ప్రైమరీగా, ఇది ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటే మనకు ఆ డిసీజ్ పైన అనేది మనం ఫస్ట్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని గురించి అవేర్నెస్ అనేది నేషనల్ ప్రోగ్రామ్స్ దాదాపుగా 14 వరకు ఉంటాయండి. దానిపైన అన్ని రకాల సంబంధించిన దానికి కూడా ప్రివెంటివ్ మెజర్స్, దానికి సంబంధించిన కొన్ని కొన్ని వాటికి ట్రీట్మెంట్ కూడా మన దగ్గర ఉంటుందండి.
మేడం, మీరు మహిళలు వాళ్ళకు వచ్చే వ్యాధులపైన మీరు ఏ విధంగా అవగాహన కల్పిస్తారు మేడం? ఎందుకంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాలు కదా, దాని గురించి వివరించండి మేడం.
అవునండి. ఇక్కడ వ్యాధులపైన అవగాహన అంటే మేము ఇప్పుడు సీజనల్గా వచ్చే వ్యాధుల గురించి ఇప్పుడు విలేజ్లలో మీటింగ్స్ కండక్ట్ చేయడం కానీ, ఇప్పుడు మండలాలు కానీ అట్లాంటి దగ్గర ర్యాలీలు నిర్వహించి, ఇంకొకటి ప్రతి విలేజ్లలో కూడా బుధవారం శనివారము మేము ఏమంటారు గ్రామ సభలు కానీ అట్లాంటి వాళ్ళ దగ్గర నిర్వహించినప్పుడు వాళ్ళతో మా ఆశాలు కానీ ఏఎన్ఎంస్ కానీ మళ్ళీ మేము మా supervisor లు అందరు వెళ్ళి అక్కడ మీటింగ్ కండక్ట్ చేసి ప్రతి దాని గురించి వాళ్ళకు ఎవ్రీ వెడ్నెస్డే అండ్ సాటర్డే మేము దాని గురించి వాళ్ళకు ప్రతి హెల్త్ ప్రోగ్రామ్స్ గురించి దాంట్లో కొన్ని మహిళలకు సంబంధించినటువంటి ఇప్పుడు ప్రెగ్నెన్సీ కానివ్వండి, డెలివరీస్ కానివ్వండి, డెలివరీ అయిన తర్వాత కానివ్వండి, వాళ్ళకు న్యూట్రిషన్ పరంగా కానీ, పిల్లలకు ఇప్పుడు ఏమంటారు కొన్ని వ్యాధుల నుంచి వాళ్ళకి ఎలా మనం కాపాడుకోవాలి, టీకాల గురించి కొంచెము ఇప్పుడు వెయిట్ లాస్, వెయిట్ తగ్గడం కానీ హైట్ పెరగకపోవడము, దాని గురించి ఆ మీటింగ్లలో మేము అవగాహన అనేది కల్పిస్తాము.
అవును మేడం. మన ప్రెగ్నెన్సీ లేడీస్ వస్తారా మేడం ఇక్కడ?
వస్తారండి.
నార్మల్గా మీరు వాళ్ళకి ఎట్లా ట్రీట్ చేస్తారు మేడం? ఎవ్రీ మంత్ ఇట్లా ఉంటాయి కదా, సో మంత్లీ మీరు ఎట్లా ఇది చేస్తారు మేడం
మంత్ అనేది అంటే ప్రతి డే కూడా చూస్తాము. స్పెషల్ డే అంటే
ప్రెగ్నెన్సీ కోసం?
ప్రతి నెల 9వ తారీఖు అయితే కంపల్సరీ చూస్తాము. అదే కాకుండా మేము ప్రతి వారంలో 2 రోజులు సోమవారము మరియు శుక్రవారము ఏఎన్సీ క్లినిక్స్ అని కండక్ట్ చేస్తాము. ఆ రోజు ప్రెగ్నెన్సీ వాళ్ళని స్పెషల్గా పిలుచుకొని ఏఎన్సీ చెకప్స్ చేస్తాము. ఫస్ట్ అండ్ సెకండ్ ట్రైమిస్టర్ అని ఉంటాయి.
మొదటి నెల నుంచి 6వ నెల వరకు మన పిహెచ్సిలో కంపల్సరీ చెకప్స్ చేస్తాము. మళ్ళీ 6 నుండి 9 వరకు కూడా చూస్తాం. కానీ 6 నుండి 9 నెలలు ఉన్న వాళ్ళకి డిస్టిక్ హాస్పిటల్కి కానీ మన సిహెచ్సికి కానీ థర్డ్ ఫోర్త్ 3 4 చెకప్స్కి అక్కడ పంపిస్తాం పేషెంట్స్ని.
పంపిస్తారు. మేడం, మన హాస్పిటల్లో నార్మల్ డెలివరీస్ అవుతాయా మేడం?
అవుతాయండి.
అయితే
మన దాదాపుగా 15 నుంచి 20 వరకు ప్రతి నెల నార్మల్ డెలివరీస్ ఇక్కడ అవుతాయండి.
ఒక 20 డెలివరీస్ అవుతాయి నార్మల్ డెలివరీస్.
నార్మల్ డెలివరీలు 15 నుంచి 20 వరకు.
మేడం, మీరైతే నైట్కి ఎప్పుడంటే అప్పుడు వస్తారని అయితే నేను విన్నాను. సో ఎమర్జెన్సీ ఉంది అని అంటే ఖచ్చితంగా మీరు వస్తారని అయితే నేను విన్నాను. సో మీరు రావడానికి మీ ఫ్యామిలీ సపోర్ట్ అవన్నీ ఎట్లా ఉంటాయి మేడం?
తప్పకుండా అండి. మా సారు చాలా హెల్పింగ్గా ఉంటారు. కానీ ఏ టైంలో అయినా ఒకవేళ డెలివరీ కేసు కానీ నైట్లో ఈ టైం అనేది ఏం లేదు, ఎప్పుడైనా సరే మిగతా ఇంకేమన్నా ఎమర్జెన్సీ వాళ్ళకి ఏమన్నా sisters కి ఏమన్నా ఆ టైంలో వాళ్ళకి అర్థం కాని కేసులు ఏమన్నా ఉంటే డైరెక్ట్ నేను ఇక్కడికి వచ్చి సర్వీసెస్ అందిస్తామండి. డెలివరీ కేసులు ఏమన్నా ఉన్నా కూడా నైట్లో అటెండ్ అయ్యి డెలివరీస్ కండక్ట్ చేస్తామండి.
మీ సార్ ఎట్లా హెల్ప్ చేస్తారు మేడం?
అంటే ఇప్పుడు
మీకు కాల్ వచ్చిందంటే మీ సార్ ఎట్లా హెల్ప్ చేస్తారు? మీకు వెళ్ళమంటారా, ఎట్లా ఫ్యామిలీ సపోర్టు?
అంటే డ్యూటీ అనేది ఇంకా రెస్పాన్సిబిలిటీ కదండి. ఇంకా కంపల్సరీ తను నన్ను హాస్పిటల్కి తీసుకురావడం, తీసుకెళ్ళడము, ఇంకా ఏ టైంలో అయినా కూడా తను సపోర్టివ్ ఉంటారండి.
సపోర్టివ్గా ఉంటారు. మేమైతే విన్నాం మేడం, చాలా మంచిగా చదువుకోమని ఎంకరేజ్ చేశారని అయితే మేము విన్నాం మేడం. చెప్పండి మేడం, ఎంతవరకు ఎట్లా అనేది.
అవునండి, నాది 10th క్లాస్లోనే మ్యారేజ్ అయిందండి. ఆఫ్టర్ మ్యారేజే నేను అన్ని ఇంటర్ కానీ ఎంబీబీఎస్ అన్నీ కంప్లీట్ చేశానండి. మా సారు మా ఫ్యామిలీ వాళ్ళ సహకారంతో నేను ఇవాళ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకున్నానండి.
సో మీ హస్బెండ్ గురించి రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారండి?
అంటే చాలా ఎంకరేజ్మెంట్ పర్సన్, సపోర్టివ్ పర్సన్, అన్ని రకాలుగా కూడా హెల్పింగ్ ఉంటుందండి.
అదే మేడం, ఎందుకంటే ఈరోజు చాలామంది హస్బెండ్స్ అంటే మనం ఎంత చదువుకున్నా కొంతమంది ఎంకరేజ్ చేయరు కదా.
ఇప్పుడు తన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఓన్లీ ఏమంటారు జెంట్స్ సపోర్ట్తోనే ఇప్పుడు వాళ్ళ సపోర్ట్ అనేది కాకుండా మహిళలకు కూడా ఎవరిది వాళ్ళకు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడితే వాళ్ళు ఎక్కడైనా కూడా నెగ్గగలుగుతారు.
మనకి
వాళ్ళు డే టు డే లైఫ్లో కూడా వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు తర్వాత కూడా కలగకూడదు. సో ఎవరు దానిపైన వాళ్ళకు ఏమంటారు పర్సనల్గా సపోర్టివ్ ఉంటే వాళ్ళు లైఫ్లో నెగ్గుకొస్తారు, ఒకరిపైన డిపెండెన్స్ ఉండకూడదు అనేది తన అభిప్రాయం అండి.
సపోర్టివ్ ఉండాలి. చాలా చాలా హెల్పింగ్గా అండ్ కేరింగ్గా అండ్ ఎంకరేజింగ్గా ఉన్నారు మీ హస్బెండ్. చాలా చాలా గ్రేట్ మేడం అసలు.
Thank you అండి, ధన్యవాదాలు.
మేడం, హాస్పిటల్ చాలా నీట్గా ఉంది. సో మీరు ఎట్లా క్లీన్గా ఇంత క్లీన్గా ఉంచుకోవడానికి మీరు ఎట్లా హెల్పర్స్ ఎట్లా హెల్ప్ చేస్తారు మేడం? ఇదంతా ఎట్లా క్లీన్ చేస్తారు అసలు?
ఇక్కడ మా దగ్గర వర్కర్స్ ముగ్గురు ఉంటారండి. వాళ్ళు ప్రతిరోజు కూడా డైలీ హాస్పిటల్ నీట్నెస్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇంకొకటి హాస్పిటల్లో ప్రతిదీ కూడా డైలీ ఎప్పుడెప్పుడు మొత్తం క్లీన్గా ఉండేటట్టు చూసుకుంటారండి.
చూసుకుంటారు. మేడం, ఇంకోటి మనకి మీ పై అధికారులు మీకు ఏ విధంగా సహకారం అందిస్తారు మేడం హాస్పిటల్ బాధ్యతలు?
కంపల్సరీ వాళ్ళ సపోర్ట్ ఉంటేనే మేము ఇవన్నీ చేయగలుగుతామండి.
అదే సలహాలు
ఒకవేళ మేము ఏమన్నా మా హాస్పిటల్లో జరిగేటువంటి ప్రోగ్రామ్స్ కానివ్వండి, దేంట్లోనైనా మేము పర్ఫార్మెన్స్ తక్కువ ఉందనుకుంటే వాళ్ళు మీటింగ్లు కండక్ట్ చేసి మేము ఏ రకంగా దాన్ని ఫుల్ఫిల్ చేయాలి, ఏ రకంగా అయితే మనము అది కంప్లీట్గా టార్గెట్స్ అనేవి అచీవ్ అవుతాం అనేది వాళ్ళు మాకు సజెషన్స్ ఇస్తారు.
సజెషన్స్ ఇస్తుంటారు. మేడం, మీరు ఇక్కడ హాస్పిటల్లో ఛార్జ్ తీసుకోకన్నా ముందు అండ్ ఇప్పటి వరకు తీసుకున్న తర్వాత సో మనకు ఏ ఫెసిలిటీస్లో ఇట్లా మెరుగుపరిచారు మేడం? ఏ ఫెసిలిటీస్ అప్పుడు లేకుండా ఇప్పుడు ఉన్నాయి అనేటట్టు?
అంటే ఇంతకుముందు ఉన్న డాక్టర్స్ కూడా చేశారండి. కాకపోతే నేను వచ్చిన తర్వాత ఏంటంటే ఎన్క్వైర్స్ అనేది ఒకటి ప్రోగ్రామ్ అనేది జరిగింది ఇక్కడ. నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్స్ అనేవాళ్ళు ఇక్కడ ఈ మన గుండుమల్ పిహెచ్సి అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే దాంట్లో అన్ని రకాలుగా అన్ని ప్రోగ్రామ్స్ చూస్తారు. ఇంకొకటి మాకు దానివల్ల కొంచెం హాస్పిటల్ అనేది ఇంకా కొంచెం అప్డేట్ చేయడానికి, మెరుగుపరచడానికి ఉపయోగపడిందండి.
మేడం, మన హాస్పిటల్కి ఏమైనా సెంట్రల్ అండ్ స్టేట్ అవార్డ్స్ ఏమైనా వచ్చాయా మేడం?
అవార్డ్స్ అంటే ఇప్పుడు చెప్పాను కదండి, నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్స్ అనే దాని కింద మా పిహెచ్సి అనేది సెలెక్ట్ అయింది. ఇంకా ప్రస్తుతం దాంట్లో అన్ని క్వాలిటీ అసెస్మెంట్ దాంట్లో మా పిహెచ్సి అనేది అవార్డు తీసుకున్నాం.
మేడం, మనకి ఈరోజు ఎన్ని మెంబర్స్ వస్తారు మేడం ఓపీ?
డైలీ 100 పైననే వస్తారండి, 100 వరకు వస్తారు.
మేడం, అన్ని రకాల పేషెంట్స్ వస్తుంటారా?
అన్ని రకాలుగా పేషెంట్స్ వస్తారు.
మేడం, ఇప్పుడు సడన్గా యాక్సిడెంట్ అయ్యి ఇంజురీస్ అయిన వాళ్ళు సడన్గా వస్తే మన దగ్గర ఎట్లా ఫస్ట్ ఎయిడ్ ఇక్కడ ఎట్లా ఇస్తారు మేడం?
ఫస్ట్ ఎయిడ్ అంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయిన వాళ్ళు మన దగ్గరకు వచ్చారంటే ఒకవేళ మైనర్గా ఇంజురీస్ తక్కువ ఉన్నాయి, ఓన్లీ చిన్నగా ఏమంటారు రక్త గాయాలయ్యి చిన్నగా ఇంజురీస్ ఉన్నాయంటే మన దగ్గర ప్రైమరీగా ట్రీట్మెంట్ ఇంజెక్షన్స్ ఇవ్వడము, ఒకవేళ బ్లడ్ లాస్ ఏమన్నా పోతే fluids పెట్టి వాళ్ళని ఒకవేళ క్రిటికల్ వాళ్ళ కండిషన్ బాగలేదా అనుకుంటే మేము మహబూబ్ నగర్ కానీ అట్లా హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తామండి.
మేడం, మన దగ్గర స్టాఫ్ ఎంతమంది ఉన్నారు మేడం? ఎట్లా ఇక్కడ అంటే పేషెంట్స్కి చూడడానికి అందరికీ మీకు సరిపోయినంత స్టాఫ్ ఉందా?
యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే మన దగ్గర స్టాఫ్ అయితే ఉన్నారు. కొన్ని ఒకటి రెండు పోస్టులు మట్టుకే లేవండి, మిగతా అందరు కూడా ఉన్నారు. సో ఫీల్డ్ లెవెల్ వర్క్స్ అనేవి ఎక్కువ జరుగుతాయండి ఇక్కడ.
జరుగుతుంది. మేడం, మీరు ఇంకా మీకు ఏమైనా ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి, ఇదైతే ఇంకా బాగుండు అని ఏమైనా ఉందా మేడం? ఏమైనా అనిపించిందా? ఏమైనా ఇంకా కావాలా మీకు వస్తువులు, ఎక్విప్మెంట్స్ అయినా ఏమైనా?
ఇప్పుడు ఉన్నంత వరకు అయితే ఇది సరిపోతుందండి. కాకపోతే కొంచెం మాకు మీటింగ్, మా స్టాఫ్ వాళ్ళకి మీటింగ్ తీసుకోవడానికి కానీ, కొంచెం పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకు రెస్ట్ తీసుకోవడానికి కానీ, ఉండడానికి కానీ అదొకటి.
రూమ్స్ లేవు,
రూమ్స్ కాదు కానీ షెల్టర్ టైప్ ఏదన్నా ఉంటే బాగుంటుంది.
షెల్టర్ టైప్ బాగుంది.
ఇప్పుడు మనకి హాస్పిటల్లో వార్డ్స్ ఉన్నాయా మేడం? ఇప్పుడు నైట్కి ఎమర్జెన్సీలో పేషెంట్స్ వచ్చినా ఒక రోజు ఉండడానికి అట్లా ఉన్నాయా మేడం పేషెంట్స్కి అయితే?
ఉన్నాయండి, వార్డ్స్ ఉన్నాయండి. మేల్ అండ్ ఫీమేల్ వార్డ్స్ ఉన్నాయి. అంటే ఇది హాస్పిటల్ అనేది 5 బెడెడ్ హాస్పిటల్ అండి. దాని రూల్స్ ప్రకారమే నడుస్తుంది.
దాని రూల్స్ ప్రకారం మీ దగ్గర అన్ని వసతులు ఉన్నాయి,
ప్రైమరీగా ఇక్కడ పిహెచ్సిలో జరిగే ఏ వైద్య సదుపాయాలు ఉంటాయో దాని వరకు సంబంధించినంత వరకు అయితే ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయి మేడం. ఇప్పుడు చిన్నపిల్లలకు టీకాలు అవన్నీ వేస్తారు కదా మేడం, antibiotics అట్లా ఇవ్వడం కానీ అవన్నీ ఫెసిలిటీస్ మీరు ఇస్తారా పిల్లలకి?
అవునండి.
మీ దగ్గర ఉన్నాయా?
అవునండి, ఉన్నాయి. vaccines అనేవి ప్రతి బుధవారము, శనివారము అన్ని విలేజ్లలో కండక్ట్ చేస్తారు. వాళ్ళకు సరిపోయినంత సప్లై అయితే మన దగ్గర ఉందండి.
ఇంకా మేడం ఇప్పుడు రాబోయేదైతే వర్షాకాలం కదా మేడం, సో మనం పేషెంట్స్నైనా కానీ ప్రజలకైనా కానీ ఎట్లా కేర్గా ఉండాలని మీరు ఏం చెప్తారు మేడం? కేర్గా ఉండాలంటే
ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి వాటర్ అనేవి అన్నీ ఎక్కడెక్కడ ఆగిపోతుంటాయి. కాబట్టి ఏం చేయాలంటే ఇప్పుడు వాటర్ ఒకటే దగ్గర నిలవకుండా ఉండడానికి కొంచెము వాళ్ళకు అంటే శానిటైజేషన్ పద్ధతులు అనేది మన ఆశా వర్కర్స్ కూడా చేస్తారు, డ్రై డే యాక్టివిటీస్ అని. అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే మెయిన్ వర్షాకాలం వాటర్ అన్నీ ఒకటే దగ్గర ఆగుతాయి కాబట్టి దాని నుంచి కొంచెం ఇప్పుడు ఈగలు రావడం కానీ, దోమలు ఎక్కువ పెరిగి దాని నుంచి ఏమంటారు typhoid కానీ, malaria కానీ, డెంగ్యూ జ్వరం కానీ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎక్కువ మటుకు ఇంటి పరిసరాలు కొంచెం పరిశుభ్రంగా ఉంచుకోవాలని మేము సజెషన్స్ ఇస్తాము. ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా ఇప్పుడు వాటర్ కూడా ఇప్పుడు వర్షాకాలము కాచి చల్లార్చిన నీళ్ళే తాగమని చెప్తామండి. ఇంకొకటి వాళ్ళ ఇంట్లో వాడుకునే వాటర్ ఏవైతే ఉంటాయో దాన్ని కంపల్సరీ క్లోజ్ చేసి ఉంచాలండి. ఓపెన్గా పెడితే మనకు దోమలకు సంబంధించిన ఎగ్స్ పెట్టి దాని నుంచి ఏమంటారు మనకు దోమలు పెరిగి ఎక్కువ malaria కానీ డెంగ్యూ జ్వరం రావడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం.
కాబట్టి దాన్ని పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సజెషన్స్ ఇస్తామండి. మనము తినే ఫుడ్ కూడా మనం తీసుకునే ఆహారం కూడా ఎక్కువ మటుకు మనం సాధ్యమైనంత వరకు ఎప్పుడు తింటున్నామంటే అప్పుడే చేసుకొని తినడము ఉత్తమము.
ఫుడ్ గురించి చెప్పండి మేడం.
ఒకవేళ లేకపోయినా కూడా మనం చేసుకున్న దానిపైన ఏదైనా అట్లా ఈగలు దోమలు వాలకుండా ఏం చేయాలి దానిపైన కవర్ చేసుకొని ఉండేటట్టు చెప్తామండి.
వేడి వేడి పదార్థాలు. ఇప్పుడు మా వృద్ధులకు ఎలాంటి ఫుడ్, ఎలాంటి సెక్యూరిటీ ఎట్లా తీసుకోవాలండి వృద్ధులు, ముసలి వాళ్ళు?
ముసలి వాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కువ మట్టుకు ఏజ్ అవుతున్న కొద్దీ కొన్ని కొన్ని వాళ్ళ వయసుకు సంబంధించిన రోగాలు అనేవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
వచ్చేస్తాం
షుగరు, బీపీ ఇట్లాంటివి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
BP sugar.
కాబట్టి దానికి తగ్గట్టు కొంచెం ఉప్పు తక్కువ తీసుకోవడము, షుగర్ ఎక్కువ ఉన్న ఐటమ్స్ తక్కువ తీసుకోవడము, ఇంకొకటి ఎక్కువ రైసే కాకుండా చపాతీ కానీ రోటీస్ కానీ ఇంకా ఎక్కువ ప్రోటీన్ డైట్ కానీ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ కానీ ఇట్లాంటివి తీసుకోవాలని చెప్తామండి. ఇంకా మామూలుగా వాళ్ళకి ఎక్కువ కాళ్ళ నొప్పులు కానీ కొంచెం అట్లాంటివి జనరల్గా వచ్చే కంప్లైంట్స్ ఉంటాయి కాబట్టి.
అవును మేడం, జనరల్గా అంటే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులనే వస్తారు మేడం అందరూ.
అవునండి, దానివల్ల కొంచెం కాల్షియం తక్కువ అవడం వల్ల కూడా అవుతుంటుంది. కాబట్టి మన దగ్గర కాల్షియం ట్యాబ్లెట్లు కానీ కొంచెం వాళ్ళకు బలానికి సంబంధించిన వైటమిన్ D3 కానీ బి కాంప్లెక్స్ కానీ వాళ్ళకు నొప్పులు ఎక్కువగా ఉంటే paracetamol కానీ డైక్లో కానీ అట్లాంటి ట్యాబ్లెట్స్ ఇస్తామండి.
చాలామంది పేషెంట్స్లో మేడం ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు అయినా కానీ డెలివరీస్ అయినాక కానీ కామన్గా వచ్చే ప్రాబ్లం తిమ్మిర్లు మేడం. సో దాని గురించి వివరించండి మేడం.
అంటే వాళ్ళు సరిగా ఇప్పుడు కాల్షియం ఉన్న డైట్ తీసుకోకపోవడం కానీ, వైటమిన్ B2 అనేది లోపం వల్ల ఎక్కువ మటుకు వీక్నెస్ వస్తుందండి. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ 4వ నెల నుంచి 9వ నెల వరకు కంపల్సరీ ఐరన్ కాల్షియం టాబ్లెట్లు తీసుకోవాలి. డెలివరీ అయిన తర్వాత కూడా ఐరన్ మరియు కాల్షియం అనేది డెలివరీ అయిన తర్వాత కూడా 6 నెలల వరకు కంపల్సరీ వాళ్ళు తీసుకోవాలండి. దాంతోపాటుగా ఆకుకూరలు, పండ్లు ఎక్కువగా తీసుకుంటే బెటరు. పాలు, ఉడకబెట్టిన గుడ్డు, ఇట్లా సీజనల్గా ఫ్రూట్స్ ఏమైనా దొరికితే అవి తీసుకోవచ్చు.
ఓకే మేడం, ఇంకా లాస్ట్గా మీ లక్ష్యం ఏంటి మేడం? ఇప్పటివరకు అయితే ఇక్కడ రీచ్ అయ్యారు, సో ఇంకా మీరు ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే ఇంకా మీరు ఏం చేయాలనుకుంటున్నారు మేడం ఇంకా ఫర్దర్గా?
ఫర్దర్గా అంటే ఇప్పుడు నాది క్వాలిఫికేషన్ ఓన్లీ MBBS కదండి, ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలని కూడా ఉందండి. తర్వాత నెక్స్ట్ ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేద్దామని అనుకుంటున్నాను.
చాలా చాలా ధన్యవాదాలు మేడం, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. And thank you madam.
Thank you అండి.
Thank you.
Thank you.
నమస్తే మేడం. లాస్ట్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్న లేడీస్ ఉంటారండి ఇంట్లో. సో మ్యారేజెస్ అయిన తర్వాత వాళ్ళ స్టడీని అక్కడికే ఆపేసుకుంటారు. సో వాళ్ళు కానీ ముందర వాళ్ళ గోల్స్ని రీచ్ కావాలంటే, సో వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్స్కైనా లేకపోతే ఫ్యూచర్ పేరెంట్స్కైనా మీరు ఏం చెప్తారు మేడం?
అంటే ఇప్పుడు పెళ్ళి అయినప్పుడే కాకుండా ఉన్నప్పుడే చదవాలి అనేది, పెళ్ళి అయిన తర్వాత చదవాలి అనేది విషయం కాకుండా, ఇప్పుడు ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు చదువుకోవాలని ఇంట్రెస్ట్ కనుక ఉంటే వాళ్ళ అంటే చేసుకున్నటువంటి హస్బెండ్ కానీ లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒకవేళ సపోర్ట్ కనుక చేస్తే తను ఇప్పుడు మహిళ ఏదైతే అనుకుంటుందో తను అనుకున్న దానిలో గోల్స్ అనేది కంపల్సరీ రీచ్ కాగలుగుతుందండి. సో దానికి హస్బెండ్ అని ఒకటే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరి సహకారం ఉంటే తను అన్నిట్లో కూడా నెగ్గుకొస్తుందని నా అభిప్రాయం.
చాలా చాలా ధన్యవాదాలు మేడం, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. And thank you madam.
Thank you అండి.
Thank you.
Thank you.
నమస్తే. లోపల అయితే ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్.
లేకపోతే రిపోర్ట్ రాదు.
నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, మీరు ఇక్కడ ఏం వర్క్ చేస్తారు, మీ పేరేంటి
నా పేరు కృష్ణయ్య.
సార్? చెప్పండి సార్, గట్టిగా చెప్పండి.
నా పేరు Krishnaiah, lab technician.
Lab technician sir. ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు సార్?
ఇక్కడనా? ఇక్కడ అంత 1 year అవుతుంది.
సార్, పేషెంట్స్ రెగ్యులర్గా వస్తారా? చెప్పండి మేడం, మీరు ఇక్కడ ఏం వర్క్ చేస్తారు?
నా పేరు భారతమ్మ.
భారతమ్మ.
మా హాస్పిటల్ ఇదే. సబ్ సెంటర్ వచ్చేసి హకీంపేట్ పోలేపల్లి చేస్తాను. ఇక్కడ ఈరోజు గర్భవతులను తీసుకొచ్చిన కాబట్టి వీళ్ళకు రక్త పరీక్షలు, బీపీ, షుగరు ఇవన్నీ చూపించడానికి మేడం దగ్గర తీసుకొని వచ్చినాం ఈరోజు.
అయిపోయినాయా మేడం టెస్టులు అన్నీ అయిపోయినా? చెకప్ అయిపోయిందా?
చెకప్ అవుతుంది, టెస్టులు కూడా అవుతుంది.
మేడం, ఎట్లా చేస్తారు మేడం ట్రీట్మెంట్ ఇక్కడ బాగుంటుందా?
బాగుంటుంది. మేడం వచ్చినప్పటి నుంచి ఇంకా చాలా బాగుంది. ఎక్కువ నార్మల్ డెలివరీస్కే ప్రిపేర్ చేస్తాము. నార్మల్ డెలివరీస్ కూడా ఇక్కడ బాగా అవుతుంది.
క్రిటికల్గా ఉంటే ఎట్లా చేస్తారు మేడం?
క్రిటికల్ వాళ్ళ కండిషన్ చూస్తుంది మేడం. చూసేసి ఇక్కడ అయితేనేమో ఇక్కడ, లేదు అంటే మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి రెఫర్ చేస్తాం.
మీ పేరు అది చెప్పండి మేడం.
నా పేరు భారతమ్మ అండి. నేను ఇక్కడ 5 ఇయర్స్ నుంచి చేస్తాను.
వర్క్ చేస్తున్నారు. నమస్కారం మేడం. నమస్కారం మేడం. చెప్పండి మేడం, మీరు ఇక్కడ ఓపీ చూసుకుంటారా?
ఓపీ తీసుకుంటాం మేడం. ఇక్కడ
మేడం ఎట్లా వస్తున్నారు మేడం? ప్రజలు ఎట్లా వస్తున్నారు? ఎక్కువ వస్తున్నారా? ఓపీ ఎంత ఉంటుంది డైలీ?
ఎక్కువ డైలీ 100, 110 ఉంటాయి మేడం. చాలా మంది వస్తున్నారు మేడం పేషెంట్స్.
మేడం మీ పేరు చెప్పండి.
మా పేరు అరుణ మేడం. అరుణ.
అరుణ.
అవును మేడం.
మేడం ఇక్కడ డైలీ ఎట్లా వస్తారు మేడం ఓపీ? ఎన్ని మెంబర్స్ వస్తారు?
110, 100 అబోవ్ వస్తారు మేడం.
100 అబవ్ వస్తారు డైలీ.
అవును మేడం. అవును మేడం. స్టాఫ్ బాగానే మేడం.
మేడం మీరు ఒక పేషెంట్ వస్తే పేషెంట్స్ని ఎట్లా అడుగుతారు మేడం? క్వశ్చన్స్ ఎట్లా అడుగుతారు? ఏమని అడుగుతారు? పేషెంట్ డీటెయిల్స్ ఎట్లా తీసుకుంటారు?
అంటే మేడం కేసు వచ్చిన వెంటనే వాళ్ళు అడుగుతాం, ఏమైందమ్మా మీకు హైట్ వెయిట్ చూస్తాం మేడం. వాళ్ళ బుక్ తీసుకుంటాం, ఎన్నో కాన్పని అడుగుతాం. ఆ తర్వాత మేడం ఇంతకుముందు హెచ్బి ఎంత ఉందని రాసింటారు మేడం. ఎట్లా ఫుడ్ ఎట్లా తీసుకుంటున్నాం అమ్మా, ఒకవేళ బరువు తక్కువ అంటే ఎట్లా తీసుకుంటున్నాం. అప్పటికి ఒకవేళ మేడం ఇంజక్షన్ రాస్తారు, ఐరన్ సుక్రోజ్ అని రాస్తారు. అయిన తర్వాత మళ్ళీ ఎట్లా అంటే మళ్ళీ మేడం చేసిన తర్వాత ఇంజక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఎంత ఇంప్రూవ్ అయింది వన్ తీసుకుంటాం మేడం. ఇంకా వాళ్ళకి ఫుడ్ గురించి చెప్తాం, ఆకుకూరలు తీసుకోవాలి, బెల్లం తీసుకోవాలి కొంచెం ఇట్లా అని. వాళ్ళ జాగ్రత్తలు మేడం వాళ్ళకి. పేషెంట్స్ కూడా
ఇప్పుడు డెలివరీస్ అయినాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
డెలివరీస్ అంటే మంచి ఫుడ్ తీసుకోమంటాం మేడం వాళ్ళని. ఆకుకూరలతో ఉన్నట్టు తీసుకోమని చెప్తాం వాళ్ళకి. బిడ్డ కేరు.
ఇక్కడ మనకు vaccines వేస్తారు కదా మేడం చిన్నపిల్లలకి పుట్టినాక ఇక్కడ?
అవును మేడం, బీసీజీ పుట్టిన వెంట విటమిన్ కే ఇస్తాం, హెపటైటిస్ ఇస్తాం. ఆ తర్వాత వెనస్డే డెలివరీ అయింది మేడం. ఓ 10 మెంబర్స్ బీసీ చేయాలంటే 10 మెంబర్స్కి ఇవ్వాలి మేడం. అది 10 మెంబర్స్ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఓపెన్ చేసింటాం. ఓపెన్ చేస్తే అంటే బీసీజీ, విటమిన్ కే, హెపటైటిస్ మూడు అయిపోతాయి మేడం. పోలియో కూడా అందులో డ్రాప్ చేసేస్తాం
ఇప్పుడు నార్మల్గా మన ప్రజలకు మీరు ఏమని చెప్తారు మేడం? నార్మల్గా ఇప్పుడు గ్రామాలలో ఉంటారు కదా, ఏమనుకుంటారు?
మేడం. అంటే సీజన్ బట్టి చేస్తాం మేడం.
government hospital, అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఏం దొరకవు అది ఇది అనుకుంటారు కదా మేడం, అలాంటి వాళ్ళకి మీరు ఏమని చెప్తుంటారు?
ఈ సీజన్ లేదు లేదు మేడం, అట్లేం లేదు. అట్లే వాళ్ళు ఇప్పుడైతే అలాంటి మాట రావట్లేదు మేడం. ఖచ్చితంగా 100% వాళ్ళు ఇక్కడే వస్తున్నారు మా దగ్గరికి. అంటే కోస్గి నుంచి కూడా వస్తున్నారు మేడం మా దగ్గరికి. ఇంకా మేడం గైనిక్ కదా మేడం, మేడం అక్కడ నుంచి ఎక్కడి నుంచి డెలివరీస్ మాత్రం చాలా డెలివరీస్ అవుతాయి ఇక్కడ. ఇక్కడ వాతావరణం బాగుంది, పిహెచ్సిలో మేడం బాగా చూసుకుంటారని ఇక్కడికి వస్తారు మేడం చాలామంది అయితే.
ఇబ్బంది అయితే లేదు మేడం ఇక్కడైతే. వచ్చిన వాళ్ళకి రిలాక్స్ అని వాళ్ళు ఇక్కడికే వస్తుంటారు.
ఇక్కడైతే ఏమి ఇబ్బంది లేదు. మనకి ambulance అయినా కానీ అట్లా?
డెలివరీస్ 102 వస్తుంది మేడం, 108. ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత షిఫ్ట్ చేస్తాం మేడం, వాళ్ళ పిఎన్సీని ఇంటి వరకు దింపేసిస్తారు.
Okay madam, thank you.
Okay, thank you madam.
Sir చెప్పండి, ఇది వార్డ్ రూమా?
Wardroom madam.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా వర్క్ చేస్తుండ్రు?
మా మమ్మీది మేడం. మా మమ్మీ చేస్తుంది.
మేము అది చెప్పొద్దు సార్. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి సార్, మీ పేరేంటి, మీరు ఇక్కడ ఏం వర్క్ చేస్తారు సార్?
నా పేరు రామచందర్జీ, నేను హెల్త్ supervisor మేల్.
చెప్పండి సార్, ఏం వర్క్ చేస్తారు సార్ ఇట్లా?
ఇక్కడ అన్ని నేషనల్ ప్రోగ్రామ్స్, అన్ని అవేర్నెస్, అన్ని వర్క్ చేయించడం, అన్ని 14 ప్రోగ్రామ్స్లన్నీ 100% కావాలని ఆశల సిస్టర్ల పైన మానిటరింగ్ చేసుకుంటూ అన్ని ప్రోగ్రామ్స్ 100% అయ్యేటట్లు చేపిస్తాను.
మీరు చేస్తారు? చేస్తారు సార్. మనకి ఇష్టమా మేడం గురించి రెండు మాటలు మాట్లాడండి సార్.
మేడం మంచి వర్కర్, మా మేడం చేస్తుంది, మాతో కూడా చేపిస్తుంది, చాలా మంచి మేడం.
చెప్పండి సార్.
10 సబ్ సెంటర్లు ఉంటాయి, 71,000 పాపులేషన్ ఉంటుంది. 10 సబ్ సెంటర్లను అన్ని విలేజ్ వైజ్గా అన్ని ప్రోగ్రామ్స్ 100% అయ్యేటట్లు మేడం మాకు చెప్తుంది, మేడం మా ఎంబడి కూడా తిరుగుతుంది, అన్నీ 100% అయ్యేటట్లు ప్రోత్సాహం చేస్తుంది. మేడం ఎట్లా చెప్తే అట్లా మేము వర్క్ చేసుకుంటాం.
అయితే చాలా బిజీగా ఉంటారేమో మీరు.
ఏం బిజీ లేదు, మా వర్క్ మేము చేసుకోవడానికి బిజీ ఏం కాదు.
అదే అదే. నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం మీ పేరు చెప్పండి, మీరు ఏం డ్యూటీ చేస్తారు ఇక్కడ చెప్పండి.
నా పేరు మణిమాల. నేను హెల్త్ supervisor ఫీమేల్.
సార్ మేలు, మీరు ఫీమేల్ దీంట్లో అదే దీంట్లో చెప్పండి మేడం, ఎట్లా ఉంటుంది మీ వర్క్, ఎట్లా చేయాలి?
సార్ మేలు, నేను ఫీమేల్. నేను ఎంసీహెచ్ వర్క్ చూసుకుంటాను. అంటే ఏఎన్సీ రిజిస్ట్రేషన్ నుంచి డెలివరీ అయ్యి బేబీకి ఇమ్యునైజేషన్ ఆ వర్క్ మొత్తం నేనే చూసుకుంటాను.
అంటే ఒక పేషెంట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు వచ్చిండ్రంటే వాళ్ళ డెలివరీ అయ్యే వరకు.
ఎంసీహెచ్ అని ఉంటుంది. ఎంసీహెచ్ ప్రోగ్రామ్ మొత్తం నేను చూసుకుంటాను. ఇంకా గురువారం రోజు బర్త్ ప్లాన్ కేఎన్సీలను బర్త్ ప్లాన్కు నారాయణపేట తీసుకెళ్తాను. అక్కడ బర్త్ ప్లాన్ gynecologist దగ్గర థర్డ్ ఫోర్త్ చెకప్ చూపించి బర్త్ ప్లాన్ చేయిస్తాం అక్కడ.
సో ఇంకా ఏముంటాయి మేడం స్పెషాలిటీస్ ఇంకా దీంట్లో?
ఇంకో టీబీ ఉంటుంది, లెప్రసీ ఉంటుంది, malaria ఉంటుంది, డ్రై డే ఫ్రైడే అని ఫ్రైడే రోజు డ్రై డే ఉంటుంది. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి, 14 ఉంటాయి.
వీటిని మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలా?
ఆశలకు, sisters కు ఇక మీటింగ్స్ పెట్టి మళ్ళీ మీటింగ్స్లలో జనాలకు కూడా చెప్తాము.
ఎక్స్ప్లెయిన్. అంటే దీని గురించి మీరు అర్థం చేపిస్తారు, అవేర్నెస్ చేపిస్తారు.
అవేర్నెస్ చేస్తాము.
మేడం, అప్పుడు పబ్లిక్ ఎట్లా రియాక్ట్ అవుతారు మేడం? వింటారా?
వింటారండి, వింటారు. అంగన్వాడీ సెంటర్లో కూడా బుధవారం బుధవారం మీటింగ్లు పెట్టి మా శ్యామ మీటింగ్ అని పెడతాము. అక్కడ మేడంను ఎక్కడ ప్లాన్ చేసినామో ఆ రోజు మేడంను అక్కడ చెప్పి తీసుకెళ్తాం మేడంను. మేడం కూడా మీటింగ్ చెప్తుంది, బాగానే వింటారు. ఏఎన్సీలు పిఎన్సీలు వాళ్ళంతా అంగన్వాడీ సెంటర్ ఫుడ్కి వస్తారు కదా, అక్కడ మీటింగ్ పెట్టి చెప్తాము, బాగా వింటారు.
ఇంకా మేడం, మీ పై అధికారుల నుంచి మీకు ఎట్లా వస్తాయి సజెషన్స్ అయినా ఏమైనా చెప్పాలనుకుంటే వాళ్ళు మీకు ఎట్లా సజెస్ట్ చేస్తారు?
అంటే ఏమన్నా ప్రోగ్రామ్స్ కాకపోతే బ్యాక్లాగ్ ఉంటే వాళ్ళు పై ఆఫీసర్ మాకు చెప్తారు. మేము దాన్ని ఫాలో అయ్యి sisters కు ఆశలకు చెప్తాము, చెప్పి చేయిస్తాము.
మేడం, మీకు ఇంకా ఇక్కడ ఫెసిలిటీస్ ఏమైనా కావాలన్నా? ఇంతే మీకు సరిపోనంత ఉన్నాయా ఇక్కడ?
ఇక్కడ ఫెసిలిటీస్ అంటే మాకు ఒక రూమ్ కావాలి, షెడ్ లాగా కావాలి. అదొక్కటైతే ఇక మా మీటింగ్ ఆశా డే మీటింగ్ అని ఉంటుంది ప్రతి నెలలో ఫస్ట్ మంగళవారము. ఆ రోజు మాకు ఆశలకు మీటింగ్ పెట్టుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. ఒక షెడ్ లాగా ఉంటే వర్షాకాలం కదా, బాగుంటుంది.
చాలా చాలా thank you madam.
అవును.